Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రేమ వందనాలు. ప్రభునందు ప్రియులారా, మరొక వీధి కుక్క లైన్లోకి వచ్చింది. దాని పేరు ఎక్స్ ప్రవీణ్. మరి వాడు మాట్లాడుతున్నటువంటి మాటలు ఒకసారి క్రైస్తవ సమాజం అంతా కూడా వినాలి. వాడు అంటా ఉన్నాడు,
ఈ పాస్టర్లు ఈ దేశానికే పట్టినటువంటి పరమ దరిద్రులు.
క్రైస్తవులందరూ సేవకులందరూ కూడా ఆ భయంకరమైనటువంటి వ్యక్తులంట, ఈ క్రైస్తవులందరూ కూడా ప్రమాదకరమైనటువంటి వ్యక్తులంట. ఎవరికి ప్రమాదం చేశాంరా పనికి మాలినోడా? కోస్తే ఊరికి ఊరికి సరిపోయేటట్టున్నావురా నువ్వు. నువ్వు మాట్లాడేటువంటి మాటలేంటి? ఈరోజు సేవకుల ద్వారా, పాస్టర్ల ద్వారా ఎన్నో జీవితాలు కట్టబడుతున్నాయిరా. ఎంతోమంది త్రాగుబోతులు మారుతూ ఉన్నారు, ఎంతోమంది వ్యసనపరులు మారుతూ ఉన్నారు. ఈరోజు చర్చిల్లో చూస్తే చాలామంది ఒక బాధ్యత లేనటువంటి జీవితాన్ని జీవించినటువంటి వారు బాధ్యత కలిగి నడుస్తూ ఉన్నారా. పాస్టర్లందరినీ నీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావా? ఎరా, ఏ విధమైన ఆలోచనలతో ఉన్నారు? క్రైస్తవ్యాన్ని మీద బురద చల్లించాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారా? జాగ్రత్త, అందరికీ మూడిందే. ఇప్పటివరకు క్రైస్తవుల్లో ఎవరు మాట్లాడలేదని మీరు ఆలోచిస్తున్నారు కాబోలు. ఇక ప్రతి సేవకుడు కూడా గలం విప్పుతాడు. మీ ఆటలు సాగకుండా హరికట్టడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడతా ఉన్నారు. నీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు, యావత్తు సేవకులందరినీ కూడా భయంకరంగా దూషిస్తున్నావు నువ్వు. మీ టీం అంతా కలిసి ఏం చేద్దాం అనుకుంటున్నారు? జాగ్రత్త, పాస్టర్లందరూ ఒకటేనా? దాన్ని పాములకు పోలుస్తున్నావు, ఎరా పురుగులకు పోలుస్తున్నావురా. మరి మీరేంట్రా మీరు చేసేది? వాడేమో లలిత్ కుమార్ రంగురాళ్ళని గురించి మాట్లాడుతూ వాడు అడ్డంగా దొరికిపోయాడు. ఈ పనికి మాలిన కరుణాకర్ సుగుణగాడు వాడొక వేషధారి, వాడొక పనికి మాలినోడు. వాడికి వాడి నోటికి అద్దు ఆపు లేదు, ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి మాటకి లెక్క చెప్పాల్సినటువంటి రోజు ఒకటి వచ్చింది. మీ ఆటలు సాగవు. మీరు నడుస్తున్నటువంటి నడవడిక, ఆ తీరు తిన్నలు మార్చుకోవాలి. మీరు ఈ లైన్లోకి వచ్చినట్లే మిమ్మల్ని ఎవరిని నిద్రపోనీయం. సేవకులుగా ఇప్పటి వరకు మేము మౌనంగా ఉన్నాము, కానీ ఇక మౌనంగా ఉండేది లేదు. షాలేం రాజు గారి గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నారా? ఎక్కడో ఉండి ఆ ఏసీ గదుల్లో ఉండి స్వలాభాలను ఆపేక్షిస్తూ వీడియోల మీద వీడియోలు, పోస్టుల మీద పోస్టులు పెట్టి ఎరా ఏం చేద్దాం అనుకుంటున్నారు? క్రైస్తవులందరూ ఎదురు తిరిగితే మీరు మాడి మషైపోతారు. జాగ్రత్త. క్రైస్తవ్యాన్ని అలా ఉండనివ్వండి. మా వట్టుకు మేము శాంతి కాముకులుగా ఏదో ప్రార్థనలు చేసుకుంటున్నాం. దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆజ్ఞను బట్టి మేము దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. ఆ సువార్త ప్రకటించడం ద్వారా ఈరోజు ఎన్ని దొంగతనాలు ఆగిపోయినాయో తెలుసా? ఎన్ని చీకటి జీవితాలు వెలుగులోనికి వచ్చినాయో తెలుసా? మీ వల్ల ఏం జరుగుతుందిరా? ఇంకా జీవితాలు పాడు చేస్తూ ఉన్నారు, బ్రతుకులు పాడు చేస్తూ ఉన్నారు, మనుషులని త్రాగుబోతులుగా చేస్తున్నారు. త్రాగుబోతులుగా ఉన్నవారు మారిపోయి చర్చీలకు వెళ్ళి చక్కగా భక్తి జీవితాన్ని చేస్తూ ఉంటే వాళ్ళని మళ్ళీ మీరు ఆ మార్గంలో నుంచి తప్పించి భయంకరమైన పాపంలోనికి తీసుకొని వెళ్తున్నారు. మీ ద్వారా కొన్ని జీవితాలన్నా బాగుపడ్డాయి అంటారా? కొన్ని కుటుంబాలంటే వెలిగినాయి అంటారా? సోషల్ మీడియా అందుబాటులోకి ఉంది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా వాగుతున్నావు. ఒకసారి నీ అవతారం చూడరా, నీ అవతారం చూసుకో. దయచేసి గమనించండి యావత్ క్రైస్తవ సంఘాలు, సేవకులారా, క్రైస్తవులారా, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులు, ఈ ప్రవీణ్ అనేటువంటి వ్యక్తి, కరుణాకర్ సుగుణ, ఆ లలిత్ కుమారు, ఆ పార్వతప్ప, వాళ్ళ జీవితాలు, వాళ్ళ బ్రతుకులు ఎప్పుడు ఎదుటి వారిని ఆడిపోసుకోవడమే, క్రైస్తవ్యాన్ని ఆడిపోసుకోవడమే. అలా ఆడిపోసుకోకపోతే వాళ్ళకి డబ్బులు దొరకవు కదా. అవి రావాలి అని అంటే మరి ఎవరో ఒక సేవకుణ్ణి ఫోకస్ చేసి మాట్లాడి వ్యూస్ పెంచుకోవడానికి ఎప్పుడు ఆలోచించినా ఇదే. ప్రతి క్రైస్తవుడు కూడా దీని గురించి ఆలోచించి అడుగులు ముందుకు వేయాలి. ప్రతి ఒక్కరు గళం విప్పాలి. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు, క్రైస్తవుల మీదకి ఎదురవుతున్నటువంటి ఈ పోరాటాలను ఎదుర్కోవడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడాలి. ప్రియులరా, జాగ్రత్తగా ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. వీళ్ళ మీద చట్టపరమైనటువంటి రీతిగా చర్యలు తీసుకోవాలి, వీళ్ళ మీద కేసులు పెట్టాలి. క్రైస్తవులని చాలా భయంకరంగా దూషిస్తూ ఉన్నారు. ఆ కరుణాకర్ సుగుణ అనేటువంటి వాడు బైబిల్ దేవుడిని కాలు పట్టుకోవాలంటాడు, బైబిల్ మీద ఉచ్చబోయాలంటాడు, వాడికి నోటికి వచ్చినటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు.
కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసిన పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది కూడా సృష్టిగా.
అవును.
ఇక్కడ తయారు చేసిన పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
అవును.
అంటే హైందవుల మనోభావాలు మాత్రమే దెబ్బతీస్తాయా? క్రైస్తవులకు మనోభావాలు ఉండవా? వాళ్ళకు దెబ్బతీయబడదా? వాళ్ళు బాధపడరా? మీరేం మాట్లాడినా కానీ మౌనం అయిపోవాలా? గళం విప్పితే వేరే రకంగా మాట్లాడతారా? జాగ్రత్త బిడ్డ, మీ అందరికీ మూడిందే. జాగ్రత్త, ఇక కాసుకోండి, ప్రతి ఒక్కరు కూడా కాసుకోండి. ఎవరెవరైతే క్రైస్తవం మీదకి వ్యతిరేకంగా నిలబడుతున్నారో, బుసలు కొడుతున్నారో, మీ కోరలన్నీ తీసే రోజు వచ్చింది. క్రైస్తవులందరూ ఏకకంఠమై ప్రతి ఒక్కరు కూడా మీ మీదకి తిరగబడేటువంటి రోజులు వచ్చినాయి. ఇక మీ ఆటలు సాగో, మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు, వదిలిపెట్టేది లేదు. ప్రవీణ్ జాగ్రత్త, జాగ్రత్త, నీకు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అదుపు అదుపు, మాట పొదుపు, పొదుపుగా మాట్లాడడం నేర్చుకో, లేకపోతే మాత్రం నీకు మూడిందే. ఇక నీ మీద వీడియోలు వస్తానే ఉంటాయి, నిద్ర కూడా పోవు నువ్వు. నిద్ర పట్టకుండా ఇక నీకు వీడియోలు పంపించాల్సి వచ్చింది. క్రైస్తవ సమాజం అంతా కూడా వీళ్ళని గురించి ఆలోచించండి. వీళ్ళ వీడియోలని ఎదురు ప్రశ్నలు వేయండి, మాట్లాడండి, ఖండించండి.
వాళ్ళు క్రైస్తవ్యాన్ని చాలా భయంకరంగా దూషిస్తూ ఉన్నారు, ద్వేషిస్తూ ఉన్నారు. పాస్టర్లని మరి ప్రత్యేకంగా టార్గెట్ చేశారు. ఒకడంటాడు,
క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఏ సంజా కొడుకు పాస్టర్ గాడైనా నీ ఇంటికి వచ్చి పాంప్లెంట్ ఇచ్చి నీ ఇంటి గడప తడితే వాణ్ణి లోపలికి తీసుకొచ్చి కుళ్ళబడిచేయగలరు చాక్ కొడుకుని. ఒక్కొక్క క్రైస్తవ నా కుక్కని ఇంటికి వచ్చి పాస్టర్ ఇచ్చి పాంప్లెంట్ ఇచ్చి ఏ పాస్టర్ గాడైనా ఇంటికి వస్తే వాడిని కుళ్ళబడిచి కొడిచి పంపేయండి. దెబ్బకు దెబ్బ తీయాల్సిందే ఈ నా కొడుకుల్ని. ఈ మాఫియా గాళ్ళు చాలా ప్రమాదం అండి క్రైస్తవం. మేము పిచ్చి పట్టి తిరుగుతున్నాం అనుకుంటున్నారా? మేమన్నా పిచ్చి పట్టి మాట్లాడుతున్నాం?
పాస్టర్లు ఎవరైనా మీ ఇంటికి వస్తే వాళ్ళని నమ్మకంగా ఇంట్లోనికి తీసుకొని వాళ్ళని చంపేయండి అని. ఎరా, మీరు చంపినటువంటి పాస్టర్లు చాలామంది ఉన్నారా? ప్రతిదానికి ఒక రోజు ఉంది, అదంతా బయటకు వచ్చిద్ది, బయటకు వచ్చిద్ది. ఏ విధమైనటువంటి ఆలోచనలతో మీరు అడుగులు వేస్తున్నారో ఆలోచనలన్నిటికీ చెక్కు పట్టే రోజు ఒక రోజు వస్తుంది. జాగ్రత్త. ఇక ఇది మొదలుకొని మీ కౌంట్ డౌన్ స్టార్టే. ఇక జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా మాట్లాడండి.